మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ను సంప్రదించండి. Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దామో బాలా సార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, shanmukh jaswanth కేసులో మరికొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు బయటపడ్డాయి సార్. అది ఆయన డిప్రెషన్తో బాధపడుతున్నాడు, అందుకే డ్రగ్స్ తీసుకున్నానని చెప్పేసి ఒక వీడియో కూడా వైరల్ అవుతుంది. అసలు డిప్రెషన్ వల్ల తను డ్రగ్స్ తీసుకున్నాడా, డ్రగ్స్ వల్ల తను డిప్రెషన్కి లోన్ అయ్యాడా, అందులో మళ్ళీ ఆయన నేను చనిపోవాలనుకున్నాను అని కూడా చెప్పడం చూస్తున్నాం. అసలు దీంట్లో ఏం జరగచ్చు అని అంటారు? నిజంగా చనిపోవాలనుకున్నాడా?
యా, ఇది వెరీ ఇంట్రెస్టింగ్ టాపిక్ యాక్చువల్గా. అంటే మనకి shanmukh jaswanth ఆ అబ్బాయి బిగ్ బాస్ సీజన్ 5లో పార్టిసిపెంట్.
అవును.
సో రన్నరప్గా వచ్చాడు అతను. సో దాని తర్వాత అతనికి పెద్ద కెరీర్ అనుకున్నట్టుగా ముందుకెళ్ళలేదు. మామూలుగా బిగ్ బాస్తో ఉండే ఒక అడ్వాంటేజ్, ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే, అడ్వాంటేజ్ ఏమో కొంతమందికి దానివల్ల పాపులారిటీ వచ్చి వాళ్ళకి సినిమాల్లో కానీ వెబ్ సిరీస్లో ఇలాంటి వాటిలో ఛాన్సెస్ వస్తాయి. దానివల్ల కెరీర్ అంతకుముందు కంటే కొంత బెటర్గా వెళ్తుంది.
ఓకే.
ఇంకా లక్కుంటే హీరోలు కూడా అయిన వాళ్ళు ఉన్నారు, మనకు తెలుసు. కానీ ఇంకొక డిసడ్వాంటేజ్ ఏంటంటే పాపులారిటీ వస్తుంది, పాపులారిటీకి తగిన ఛాన్సెస్ రావు, డబ్బు రాదు, పాపులారిటీ ఏమో వచ్చి ఉంటుంది.
అవును,
అందువల్ల ఇప్పుడు అనామకంగా బతకడం ఈజీ. నువ్వు ఫెయిల్యూర్ ఉన్నా, నువ్వు తాగినా తాగకపోయినా, చిన్న గుడిసెలో ఉన్నా కూడా నిన్నెవడు పట్టించుకోడు అనామకంగా.
పట్టించుకోరు.
ఈ మధ్య ఆయన ఎవరు, సతీష్, ఆయన
ప్రేమ్ సతీష్, ఆ బెగ్గర్ ప్రేమ్ సతీష్.
ప్రేమ్ సతీష్ భిక్ష అలాగా ఉన్నాడు. ఆయనకి అది కూడా సరదాగానే ఉంది.
అవును.
సో అలాగ ఉండొచ్చు. కానీ పాపులర్ అయిపోయినాక, ఒక లెవెల్లో పాపులర్ అయిపోయినాక దాన్ని మెయింటైన్ చేయాల్సిన స్టేచర్ వస్తుంది. నువ్వు కారులో వెళ్ళాలి, ఎక్కడంటే అక్కడ తిరగలేవు, రోడ్ల మీద నడవలేవు, గుర్తుపడతారు. సో అందువల్ల ఒక లైఫ్ స్టైల్ మేనేజ్ చేయాల్సి వస్తుంది. దానికి తగిన మనీ ఫ్లో ఉండదు, కెరియర్ కూడా దానికి తగినట్టుగా ఉండదు. అటువంటప్పుడు ఖచ్చితంగా డిప్రెషన్ వస్తుంది. ఈ అబ్బాయిది ఇప్పుడు ఈ shanmukh jaswanth వాళ్ళ అన్న అదేదో అంటారు కదా, ఒకేసారి అనేక సమస్యలతో వచ్చేసాయి అతనికి.
అవును.
ఆల్రెడీ ఇతనికి ఇబ్బందులు ఉన్నాయి కెరీర్ పరంగా. ఇప్పుడు వాళ్ళ అన్న అరెస్ట్ అవడం, అది కూడా ఒక అమ్మాయి, డాక్టర్ మౌనిక అనే అమ్మాయి తనని తను లైంగికంగా దాడి చేశాడని చెప్తుంది. కొంతకాలం నుంచి దాడి చేశాడంటే ఆల్మోస్ట్ ఈక్వల్ టు రేప్ అనమాట అది. సో అది అంత ఈజీగా బెయిల్ కూడా రాదు అది. సో ఈక్వల్ టు రేప్ కేసులో వెళ్ళాడు, అతను అరెస్ట్ అయ్యాడు. ఒక విచిత్రం ఏంటంటే అతని కోసం పోలీస్ స్టేషన్ పోలీసులు వీళ్ళ ఫ్లాట్కి వెళ్తే ఇతను గాంజాలో పట్టుబడడం, 16 గ్రాముల గాంజా దొరికింది.
దాంతో ఇతని మీద పెట్టారు. అప్పుడు అక్కడ ఒక వీడియో బయటకు వచ్చింది, అది TV9లో కూడా వీడియో వేశారు. ఆ వీడియోలో ఇతను ఏం చెప్తున్నా అంటే, ఆ అమ్మాయి ఇతన్ని వీడియో తీస్తుంది ఇతను గాంజా తాగుతుంటే. దాంతో ఇతను ఏం చెప్తున్నా అంటే, నేను చాలా కాలం నుంచి డిప్రెషన్లో ఉన్నాను, I was about to die అని కూడా చెప్తున్నాడు. అంటే నేను చనిపోవాలని కూడా అనుకున్నాను అని చెప్తున్నాడు. ఇప్పుడు ఆ వీడియో వైరల్ అయింది. సో ఇప్పుడు అందరికీ ఒక రకమైన సింపతి కూడా అతని మీద వచ్చింది. ఆల్రెడీ పాపం అతను డిప్రెషన్లో ఉన్నాడు కాబట్టి గాంజా తీసుకుంటున్నాడు, అతను చనిపోవాలని కూడా అనుకున్నాడు. సో అతన్ని ఇలాగ మళ్ళీ ఇంకా కేసులు పెట్టి వేధిస్తే అతను ఖచ్చితంగా చనిపోతాడు అన్న ఇది కూడా వచ్చింది. సో ఈ కాంటెక్స్ట్లో అసలు డిప్రెషన్ ఎందుకు వస్తుంది, డిప్రెషన్కి గాంజాకున్న రిలేషన్షిప్ ఏంటి, గాంజా కావచ్చు, ఎనీ డ్రగ్స్ కావచ్చు, ఎనీ అడిక్షన్ కావచ్చు. సో చాలామంది ఏంటంటే డిప్రెషన్లో ఉండడం వల్ల నేను మందు తాగుతున్నా, డిప్రెషన్లో ఉండడం వల్ల డ్రగ్స్ తీసుకుంటున్నా, నాకు మానసికంగా బాగాలేదు కాబట్టి ఈ పని చేస్తున్నా అనేవాళ్ళు ఉన్నారు. సో మానసికంగా నువ్వు డిప్రెషన్ ఇంకోటో ఉండడం వల్ల అవి తీసుకుంటే అవి తగ్గుతాయా, లేకపోతే అవి తీసుకోవడం వల్ల క్యూర్ అయిపోతుందా అన్న డిస్కషన్ మనకి ఇంపార్టెంట్.
అవును.
అసలు డిప్రెషన్ ఏంటంటే మానసికంగా కుంగుబాటు అంటారు తెలుగులో. అంటే కుంగిపోవడం, ఆశ లేకపోవడం, దేని పట్ల ఇంట్రెస్ట్ లేకపోవడం, ఒక మోటివేషన్ అంటాం కదా. ఏదైనా తినాలంటే మనకు మోటివేషన్ కావాలి, ఆకలి ఉంటేనే సరిపోదు, ఆకలి కూడా ఫిజికల్గా సరిగా వేయదు. సో ఒక మోటివేషన్ ఉండదు, మంచి బట్టలు వేసుకోవాలి, బయటికి వెళ్ళాలి, తిరగాలి, ఇటువంటి మోటివేషన్ ఉండదు. సైలెంట్గా ఇంట్లో ఉండిపోదామని, ఫోన్ వస్తే కూడా మాట్లాడాలనిపిస్తుంది.
అవును.
అలాంటి ఒక కుంగుబాటు అయిపోవడాన్ని డిప్రెషన్ అంటారు. డిప్రెషన్లో చాలా వేరియేషన్స్ ఉన్నాయి. మామూలుగా MDD అంటారు, మేజర్ క్లినికల్ డిప్రెషన్ ఇది అన్నమాట. సో ఈ క్లినికల్ డిప్రెషన్ అనేది ప్రధానంగా ఉంటుంది. దాని తర్వాత డిస్థీమియా అంటారు. డిస్థీమియా కూడా ఒక రకమైన డిప్రెషన్. అట్లాగే బైపోలార్ డిజార్డర్ ఉంటుంది. బైపోలార్ అంటే రెండు పోల్స్ మధ్య ఉంటుంది మన మూడ్.
అవును.
అంటే ఉంటే హైగా ఉంటాం, వెరీ హ్యాపీగా, వెరీ ఉత్సాహంగా అలా కనబడతారు. అది కూడా మనుషులు చూస్తానే ఈవిడేంది అబ్నార్మల్గా ఉత్సాహంగా, అబ్నార్మల్ హై స్పిరిట్స్లో ఉంటారు.
అవును.
కొంతమంది మనతో మాట్లాడిచ్చేదే విపరీతమైన హై స్పిరిట్స్లో మాట్లాడిస్తారు. మామూలు విషయాన్ని కూడా అక్కడ టీ ఎలా ఉందో తెలుసా, అబ్బా బ్రహ్మాండంగా ఉందని చెప్తుంటారు.
అవును.
సో అలాగా ఒక హై స్పిరిట్స్లో ఉంటారు. వాళ్ళే మళ్ళీ కంప్లీట్ లో స్పిరిట్స్ నుండి ఎవరిని కలవడు, మన ఫోన్ తీయడు, అలాగా ఉంటారు. అది ఎక్స్ట్రీమ్ మూడ్ ఇదన్నమాట, డిజార్డర్, దాన్ని బైపోలార్ అంటారు. అట్లాగే SAD అనే సాడ్ అనే డిజార్డర్ ఉంది. అదే అంటే సీజనల్ అఫెక్టింగ్ డిజార్డర్. మనకు చాలాసార్లు గ్లూమీగా వాతావరణం ఉండి చలికాలం వింటర్లో చాలామందికి డిప్రెషన్ పెరుగుతుంది. మనకు కూడా ఇంట్లో ఉండి ఎక్కువ వర్షాలు పడుతున్నప్పుడు ఇంట్లో ఉన్నా అది ఒక రకమైన మూడ్ డిజార్డర్ వస్తుంది అనమాట. దాన్ని సీజనల్ డిసార్డర్ అంటారు. అట్లాగే సైకోటిక్ డిప్రెషన్ అంటే సైకలాజికల్ రీజన్స్ వల్ల సైకోటిక్ డిప్రెషన్ ఉంటుంది. ఇక పోస్ట్ పార్టమ్, చాలామంది స్త్రీలకు పిల్లల్ని కన్నాక డిప్రెషన్ వస్తుంది.
అవును.
చాలామంది స్త్రీలకి ఈ ప్రాబ్లం వస్తుంది. అట్లాగే ప్రీమెన్స్ట్రువల్ స్త్రీలకు ఎవరి మంత్ వాళ్ళు నెలసరి తప్పుతారు కదా, అవుతారు కదా, అప్పుడు కూడా నెలసరికి ముందు ఈ డిప్రెషన్ స్టేజ్ ఉంటుంది. అప్పుడు వాళ్ళు ఇతరుల మీద బాగా విసుక్కోవడం, కోపము చాలా తీవ్రంగా ఉంటుంది కొంతమందిలో. అది కూడా దీనికి కారణం అన్నమాట. సో దీనికి అసలు ఇలాంటి ఓవరాల్గా డిప్రెషన్లకి ఎందుకు కారణాలు ఏంటి అనేది మనం తెలుసుకుంటే కొన్ని బయలాజికల్ రీజన్స్ ఉంటాయి. అంటే జెనెటిక్స్లో మన పేరెంట్స్కో మన మేనమామ అట్లా దగ్గరగా ఉన్న వాళ్ళకో ఉంటే మనకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది జెనెటికల్.
ఓకే.
రెండవది సైకలాజికల్ రీజన్స్, అంటే ఏదైనా ట్రామా కానీ, స్ట్రెస్ కానీ, లైఫ్లో ఫెయిల్యూర్ కానీ ఇట్లాంటివి జరిగినప్పుడు డిప్రెషన్ వచ్చే అవకాశం ఉంది. అట్లాగే పర్సనాలిటీ ట్రైట్స్ అంటే మనకుండే కొన్ని లక్షణాలు ఉంటాయి కొంతమందికి. ఆ లక్షణాలు ఐసోలేట్గా ఉండిపోవడం, ఎవరితో కలవకుండా ఉండడం, ఇంట్రోవర్ట్గా ఉండడం, ఇలాంటి వాటి వల్ల కూడా వస్తుందన్నమాట. ఇక ఎన్విరాన్మెంటల్ అంటే మన చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి కూడా కొంతమంది వీటితో కలిస్తే డిప్రెషన్ వస్తుందిరా బాబు అంటాము.
అవును.
ఎందుకంటే వాడి క్యారెక్టర్ వాడితో తిరుగుతూ ఉంటే వాడు మన డిప్రెషన్లోకి తీసుకెళ్తాడు. సో అలాంటి ఎన్విరాన్మెంటల్ ఎఫెక్ట్ కూడా పనిచేస్తుంది. ఇక ఫైనాన్షియల్ రీజన్స్, మనం అప్పులకు పాలైపోవడం, లాస్ వచ్చేయడం, ఇలాంటివి జరిగినప్పుడు కూడా డిప్రెషన్ వస్తుంది. ఇక ఫిజికల్ కండిషన్స్, హెల్త్ బాగాలేకపోవడం, క్రానిక్ ఇప్పుడు విపరీతమైన తలనొప్పి కానీ లేకపోతే ఇంకేదన్నా క్రానికల్ డిసీజెస్ ఉంటాయి కదా, అలా అప్పుడు వాళ్ళకి హోప్ ఉండదు, ఈ జబ్బు నయమవుతుంది. కొంతమందికి ఏమో మైగ్రేన్ ఉంటుంది, మైగ్రేన్ ఏళ్ల తరబడి ఉంటుంది, హోప్ ఉండదు.
ఓకే.
ఇంకొంతమందికి ఆస్మా లాంటిది ఉంటుంది. ఇవన్నీ ఏంటంటే వీటిని మేనేజ్ చేసుకుంటూ వెళ్ళాలి తప్ప కంప్లీట్ క్యూర్ లేదు. అట్లాగే క్యాన్సర్ లాంటివి వచ్చినప్పుడు, ఇవన్నీ వచ్చినప్పుడు డిప్రెషన్ విపరీతంగా పెరుగుతుందన్నమాట. అట్లాగే స్లీప్ డిజార్డర్స్ ఉంటాయి, నిద్ర పట్టకపోవడం, నిద్ర మాత్రలు వేసుకుంటే తప్ప నిద్ర పట్టని వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళకు కూడా డిప్రెషన్ ఉంటుంది. సో ఈ ఇంకా లాస్ట్ కాజ్ వచ్చి సబ్స్టాన్స్ అబ్యూజ్ అంటారు. అంటే ఇందాక చెప్పినట్టుగా డిప్రెషన్ ఉండడం వల్ల గంజాయి తీసుకోవడం కాదు, గంజాయి తీసుకోవడం వల్ల డిప్రెషన్ వస్తుంది.
ఓకే.
కాబట్టి గాంజా డిప్రెషన్ ఉన్నవాళ్ళు గాంజాలకు, మందుకు, ఇంకో దానికి అడిక్ట్ కాకూడదు, వెళ్ళకూడదు అటువైపు. అది ఇంకా పెరుగుతుంది, డిప్రెషన్ పెంచుతుంది తప్ప అది తగ్గించదు.
ఓకే.
అందుకని నాకు మనసు బాగాలేదు కాబట్టి మందు తాగుతున్నా, మనసు బాగాలేదు కాబట్టి డ్రగ్స్ వేసుకుంటున్నానని చెప్పితే అది అతనికి అతనే నష్టం చేసుకున్నారు, అతను కానీ ఆమె కానీ ఆ వ్యక్తి వాళ్ళకి వాళ్ళే నష్టం చేసుకుంటారు. ఎందుకంటే అది ఇంకా పెరుగుతుంది.
ఓకే.
అది మందేం కాదు, క్యూర్ కాదు, అది టెంపరీగా మత్తులో పడుకుంటాము కాబట్టి మనకు అనిపిస్తుంది, కానీ మరుసటి రోజు ఇంకా పెరుగుతుంది. మరుసటి రోజు చూస్తే చాలామందికి ముందు రోజు మందు దాకా మంచిగా ఎంజాయ్ చేసి పడుకుంటారు, దాని ఎఫెక్ట్ ఒక 2 రోజులు చాలా ఎక్కువ ఉంటుంది. అందువల్ల ఇతను ఖచ్చితంగా ఇతనికి సైకలాజికల్ ట్రీట్మెంట్ అందాలి జస్వంత్కి. జస్వంత్ చేసి ఉండాల్సిన పని గతంలో కూడా ఏంటంటే ఇమీడియట్గా ఒక థెరపిస్ట్ని కలవడం, సైకాట్రిస్ట్ని కానీ, డిప్రెషన్ లాంటిది క్రానికల్గా ఉంటే ఖచ్చితంగా సైకాలజిస్ట్ని కలవాలి, సైకాట్రిస్ట్. వీళ్ళిద్దరి మధ్య తేడా ఏమంటే సైకాట్రిస్ట్ ఏమో మెడిసిన్స్ ఇచ్చే అథారిటీ ఉంటుంది, అతను మెడికల్ డాక్టర్, MBBS చేసినాక సైకాట్రీ చేస్తుంటాడు.
ఓకే.
సైకాలజిస్ట్ ఏమో మెడిసిన్స్ ఇచ్చే అథారిటీ ఇతనికి ఉండదు. ఇతను కౌన్సిలింగ్ అంటే దీనికి దారితీసిన పరిస్థితుల్ని అనలైజ్ చేసుకోవడం, అతని దగ్గరే మాట్లాడించడం, అతనే తన ఇష్యూస్ని గుర్తించేట్టుగా చేసుకోవడం, పాజిటివ్ థింకింగ్ వైపు డ్రైవ్ చేయడం, ఇలాంటివి సైకాలజిస్టులు చేస్తారు.